హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? శ్రీనివాస మంగాపురానికి. మీకెవ్వరికి తెలియని ముఖ్యమైన రహస్యాలు, కొన్ని ముఖ్యమైన విశేషాలు ఆ గుడి గురించి నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వీడియో.
ఒకానప్పుడు శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాసునికి ఏ పూజలు, ఏ విశేషాలు, ఏ వ్రతాలు ఉండేవి కావు.
కావు.
గుడంతా దట్టమైన అడవులతో, చెట్లతో నిండిపోయేది. కానీ ఎవరు ఏం పట్టించుకోకుండా ఎవరి పనుల వాళ్ళు నిమగ్నమయ్యే వాళ్ళు. కానీ ఒకసారి హఠాత్తుగా ఎక్కడి నుంచో వచ్చింది ఒక ముసలామిడ. ఆమె ఎలా ఉందంటే సాక్షాత్తు అమ్మవారిలాగా ఉంది. పెద్ద బొట్టు, పేరుకి ముసలావిడే కానీ నిమ్మ పండులాగా నిగనిగలాడిపోతూ అందంగా ఉంది ఆమె. ఆ ముసలావిడ చూడడానికి కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది.
ఉంది.
ఎవరు ఆ గుడి ప్రాంగణంలోకి వెళ్ళే వాళ్ళు కాదు. ఎందుకంటే దట్టమైన చెట్లు, ఇంకా పాము పుట్టలు, పాము బుసలు కొడుతూ ఉండేవి. కానీ ఈ ముసలావిడ మాత్రం ధైర్యంగా గుడిలోకి వెళ్ళి స్వామివారిని నమస్కరించుకుని ప్రతిరోజు ఊర్లో అంతా తిరుగుతూ బియ్యం, పప్పు అన్నీ తెచ్చుకుని గుడి ముందర 3 రాళ్ళు వేసి స్వామివారికి అన్నం వడ్డించి నైవేద్యంగా పెట్టేది. ఇంకా అన్నమే కాదు, పాలు, పెరుగు ఇవన్నీ కూడా ఊర్లో ఇంటింటికి తిరిగి తెచ్చి, ఇంకా నాగశేషులు ఎక్కడున్నారర్రా, రండి మీకోసమే పాలు తెచ్చాను తాగండి అని చెప్పి పిలిచి పాములు కూడా పెట్టేది పాలు. ఆ పాములు ఆమెని మాత్రం ఏమీ అనేవి కావు. ఊర్లో అందరూ ఆ ముసలామెని తాయారమ్మ అని పిలుస్తారు.
తారు.
ఇక వండిన నైవేద్యాలన్నీ దేవుడికి పెట్టిన తర్వాత చుట్టుపక్కల ఆవుల్ని, గేదెల్ని కాసుకున్న కాపర్లకి కూడా పెట్టేది భోజనం.
ఇలా
వరుసగా 40 ఏళ్ళు అక్కడే గడిచిపోయాయి.
పోయాయి
40 ఏళ్ళ తర్వాత ఊర్లో అందరికీ వచ్చి, ఏమర్రా ఇవాళ నేను వెళ్ళిపోతున్నాను, స్వామివారి గుడి ఇక నుంచి అద్భుతంగా తయారవుతుందంట, ఒక స్వామివారు మన ఊర్లోకి వస్తారంట, ఇదంతా ఆ శ్రీనివాసుని నాకు కళ్ళకొచ్చి చెప్పాడు.
అని
ఈ విషయం చిన్నపిల్లలకి, పెద్దలకి, ఆవులకి అందరికీ చెప్పి వీడ్కోలు చెబుతూ నేను ఇంక వెళ్తాను, నా స్వామి దగ్గరికి వెళ్ళి జపం చేసుకుంటాను అని వెళ్ళిపోతుంది తాయారమ్మ.
ఇక
ఇక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని పగలబడి నవ్వుకుంటారు. మునేంటి రావడం ఏంటి, ఈ గుడి అద్భుతంగా మారడం ఏంటి అని అనుకుంటారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఎవ్వరూ రారు. కానీ ఒకానొక రోజు ఒక ముని ఎక్కడి నుంచి వస్తారో కానీ హఠాత్తుగా వచ్చి వస్తారనమాట. అక్కడికి వచ్చి నేను నా స్వామివారి కల్లో కనిపించి నేను ఎక్కడున్నానో కనుక్కో అని చెప్పి మాయమైపోయారు. నేను స్వామివారిని ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
అని
ఆ ముని ఊర్లో అందరికీ చెప్తాడు ఈ విషయం. కానీ ఊర్లో అందరూ చాలా బాధపడతారు. మేము ఎప్పుడు తాయారమ్మ మాటలు నమ్మలేదు, ఈమె సాక్షాత్తు చాలా మహానుభావురాలు అంటూ చాలా మంది బాధకి గురవుతారు. ఇది ఇలా ఉండగా అసలు శ్రీనివాస మంగాపురానికి శ్రీనివాస మంగాపురం అనే పేరు ఎందుకు వచ్చింది, ఎందుకు ఇంత ప్రసిద్ధిగాంచిన స్థలం, ఇప్పుడు తెలుసుకుందామా? శ్రీనివాసుని కళ్యాణం జరిగిన తర్వాత ఇంకా అమ్మవారిని తీసుకుని తిరుమలకి వెళ్దాం అనుకుంటే దారి మార్గంలో అగస్త్య మహాముని కనిపించి, స్వామి ఆగండి, మీరు 6 మాసాలు తిరుమలకి వెళ్ళడానికి వీల్లేదు, 6 మాసాలు గడిచిన తర్వాత మీ తిరుమలకి వెళ్ళడానికి అనుమతి లభిస్తుంది. ఈ 6 మాసాలు మీరు ఇక్కడే ఉండండి అని అగస్త్య మహాముని శ్రీనివాసునికి చెప్తారు. అలాగే గోవింద స్వరూపుడు శ్రీనివాసుడు అమ్మవారితో 6 మాసాలు శ్రీనివాస మంగాపురంలో ఉండి ఆ తర్వాత శ్రీవారి మెట్ల గుండా తిరుమలకి వెళ్తారు.
దీనివల్ల
శ్రీనివాస మంగాపురానికి శ్రీవారి మెట్లు చాలా దగ్గర. ఎందుకంటే ఆ మార్గంలోనే స్వామివారు అమ్మవారిని తీసుకుని పైకి వెళ్ళారు కాబట్టి ఆ మెట్లకి శ్రీవారి మెట్లని పేరు. ఇలా ఉండగా ఒకరోజు కొంతమంది సైన్యంతో గుడిలోకి ప్రవేశించి విగ్రహాలన్నీ ధ్వంసం చేస్తారు. ఆఖరిగా శ్రీనివాసుని మీదికి కత్తి ఎత్తే లోపలే వాళ్ళు ఏం చూసారో ఏమో అక్కడికక్కడే కుప్పకూలిపోతారు. ఇంకా వాళ్ళు తప్పించుకుని వెళ్తుండగా దారి మార్గంలో అక్కడికక్కడ చనిపోతారు. ఆ శ్రీనివాసును భగవానుడు ఉన్నాడని చెప్పడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం లేదు. కొన్ని ఏళ్ల క్రితం పూర్వకాలం నది ప్రవహించి వరదలు వచ్చి శ్రీనివాస మంగాపురం లాంటి గొప్ప ఆలయ చరిత్ర ఉన్న ఆలయం నీటి తాకిడిలో అలల్లో నిట్టా మునిగిపోతుంది. చాలా ఆలయం అంతా ధ్వంసం అయిపోతుంది. ఇలా 100 సంవత్సరాలు ఆలయం పూజా పురస్కారం లేకుండా ఉండిపోతుంది. శ్రీ అన్నమాచార్యుల వంశం వారు వచ్చి ఇక ఆ ఆలయం బాధ్యతలన్నీ చేపడతారు. యథావిధిగా శ్రీనివాస మంగాపురం మళ్ళీ ఆధ్యాత్మిక చరిత్రను, గొప్ప కళను రూపుదిద్దుకుంటుంది. ఇటువంటి గొప్ప చరిత్ర గల శ్రీనివాస మంగాపురానికి మేము ఈ రోజు శనివారం దర్శనానికి వచ్చామన్నమాట. మేము వచ్చిన రోజైతే ఇక్కడ కోనేరులో నీళ్ళన్నీ క్లీన్ చేస్తున్నారు. నీళ్లుంటే చాలా బాగుండేది. మీరైతే తిరుపతికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ వీలు చూసుకుని శ్రీనివాస మంగాపురానికి దర్శనానికి అయితే వెళ్ళండి. సాక్షాత్తు తిరుమలలో ఎలా ఉంటారు స్వామివారు, ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటారు. తిరుమలలో కొండ మీద జరిగే పూజా పునస్కారాలన్నీ పద్ధతిగా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా జరిపిస్తారనమాట. ఇప్పుడైతే మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. శనివారం కదా, అది కూడా మార్నింగ్. రష్ కొంచెం ఎక్కువే ఉన్నారు, అంత ఎక్కువైతే లేరు. కొంచెం లైన్ అయితే కదిలిపోతూ ఉంది. మా వారైతే ఇంకెందుకు వద్దు వెళ్దాం, మళ్ళీ ఇంకో రోజు వీక్ డేస్లో వస్తామన్నారనమాట. నేనైతే లేదు, ఎలాగో వచ్చాం కదా, ఇంత దూరం దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పి ఇంకా దర్శనం చేసుకొని వచ్చాము. విన్నారు కదండి ఇంత గొప్ప చరిత్ర గల శ్రీనివాస మంగాపురం ఆలయ విశేషాలు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.